యెహోవా ఉత్తముడని ఏం చేయాలంట? ఏం చేయాలంట? అమ్మాయి, పెద్దమ్మాయి, కూర బాగా చేసావు కానీ దాంట్లో ఉప్పు తక్కువైంది. ఏం తక్కువైంది? ఉప్పు తక్కువైంది, కాస్త ఉప్పేయి. ఉప్పు అంటదంట, అన్నీ వేసి చూడు, నన్నేసి ఉప్పు లేకపోతే టేస్ట్ ఉంటుందా? టేస్ట్ ఉండదు. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటదంట ఉప్పు. అలాగునే విచారణ చేసే నీవు ఏమని విచారణ చేసే నీవు తెలుసుకోవాల్సినటువంటి విధానం ఏంటంటే, దేవుని దగ్గరికి వచ్చి విచారణ చేసే నీవు దేవుడు ఎలాంటి వాడో నీవు తెలుసుకోవాలి ముందు. దేవుడు ఎలాంటి వాడో అక్కడ రాయబడినటువంటి మాటను గమని.